khammam జిల్లా బోనకల్ మండలం లక్ష్మీపురంలో అంతర్జాతీయ ప్రణాళికలతో నిర్మిస్తున్న యంగ్ ఇండియా సమీకృత గురుకుల భవన నిర్మాణ పనులను జిల్లా అదనపు కలెక్టర్ పి శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. నిర్మాణ పనులు సకాలంలో మరియు నాణ్యతా ప్రణాళికలకు అనుగుణంగా పూర్తి కావాలని ఆయన అధికారులను ఆదేశించారు. ప్రపంచ స్థాయి విద్యాబోధన లక్ష్యంగా ఈ సమీకృత గురుకులాలను నిర్మిస్తున్నట్టు అదనపు కలెక్టర్ తెలిపారు. విద్యార్థులు భవిష్యత్తులో ప్రపంచంతో పోటీ పడే విధంగా తీర్చిదిద్దేందుకు ఈ గురుకులాలలో అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని తెలిపారు. కేవలం చదువు మాత్రమే కాకుండా విద్యార్థుల కోసం ఇండోర్, అవుట్డోర్ క్రీడల సౌకర్యాలతో పాటు టీచింగ్ మరియు నాన్ టీచింగ్ సిబ్బంది కోసం క్వార్టర్స్లు కూడా ఇక్కడే ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన వివరించారు. గురుకులంలోని అకాడమిక్ బ్లాక్ నిర్మాణం మార్చిలోగా పూర్తయ్యేలాగా అధికారులను ప్రత్యేక చర్యలు తీసుకోవాలని అదనపు కలెక్టర్ సూచించారు. అన్ని బ్లాకులకు సంబంధించిన డ్రాయింగ్లను తక్షణమే సమర్పించాలని ఆయన ఆదేశించారు. ఈ తనిఖీలలో విద్యాశాఖ అధికారులు, బోనకల్ మండల తహసీల్దార్ రమాదేవి తదితరులు పాల్గొన్నారు.